రాజేష్ మహాసేన గారు ఎట్లాగ అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ భార్య కుటుంబ సభ్యుల్ని కొంతమంది సోకాల్డ్ పాస్టర్స్, ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు అవ్వచ్చు, పీటర్ పుట్ట గారు అవ్వచ్చు, హనీ జాన్సన్ గారు, ఇట్లా కొంతమందిని ఆ పోలీసు వారి సమక్షంలో ఆ బయటికి తెలియజెప్పని విషయాలు అవి ఆ ఫుటేజెస్ ఏమున్నాయో ఒకసారి అవి గనక ఈ కుటుంబ సభ్యులకి, ఈ ఎవరైతే పోరాడే పాస్టర్లకి మధ్యలో ఆ స్క్రీన్ మీద వేసి చూపిస్తే ఆటోమేటిక్ గా చూసినప్పుడు వాళ్ళకు క్లారిటీ వస్తుంది. బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టమనండి, క్రైస్తవ సమాజం మొత్తం నోరు మూసుకుంటది, అయిపోయినట్టు క్లారిటీ వచ్చేస్తుంది. రాజేష్ మహాసేన గారు ఈ పాయింట్ ని మా మైండ్ లో పెట్టుకుని ఇది ఒకటి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత విజయవాడ రామవరప్పాడు దగ్గర పోలీసు ట్రాఫిక్ ఎస్ఐ గారు ఆయన అసలు తాగలేదండి, ఆయన అంత దూరం బండి మీద డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాడని చెప్పి పోలీసు వారు చెప్పారు. అదొకటి. అక్కడ టీ అందించిన అంటే టీ కొట్టు అతను కూడా ఆయన తాగలేదండి, ఆయన బాగా ఎండకు వస్తున్నాడని చెప్పి వాళ్ళు కూడా ఇద్దరు కన్ఫర్మేషన్ చేశారు. మరి రిపోర్ట్ లోనేమో తాగాడని చెప్పి అంటున్నారు. తర్వాత నా మూడో పాయింట్, రాజమండ్రి షెల్టాన్ హోటల్లో 70 మంది పాస్టర్స్ మీటింగ్ లో ఆ రోజు నేను కూడా ఉన్నాను. అక్కడ ఆ పాస్టర్స్ లౌడ్ స్పీకర్ మైక్ పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి ఈయనకు డ్రింక్ అలవాటు ఉందా లేదా అని చెప్పి అడిగితే వాళ్ళ కుటుంబ సభ్యులు అసలు ఆయన డ్రింక్ అలవాటు లేదండి, ఆయన సేవలోకి రాకముందు డ్రింక్ తీసుకునేవాడు అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇదే 70 మంది పాస్టర్స్ లో ఆ రోజు విపి రెడ్డి గారు ఉన్నారు, జేమ్స్ గారు ఉన్నారు, ఇప్పుడున్న పీటర్ పుట్టా గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. కావాలంటే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. వాళ్ళ సైడ్ నుంచి ఆయన డ్రింక్ అలవాటు లేదని ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. తర్వాత హైదరాబాద్ లో స్టార్ట్ అయిన ఆయన 3 చోట్ల మద్యం కొన్నాడు. మనం కారులో ఇక్కడ నుంచి రాజేష్ మహాసేన గారు విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్తేనే దారులు ఏదైనా పాస్ వస్తే 2-3 సార్లు ఏదో ఒకటి ఆగుతాం. అట్లాంటిది బండి మీద ఎండలో వస్తా కూడా ఆయన 3 చోట్ల మద్యం కొని ఆ మందు ఎక్కడ తాగాడు? ఎంతసేపు మద్యం కొన్నది బండి మీద పడ్డది, బండి మీద లేచేది, పెట్రోల్ కొట్టించి చూపించారు. కానీ ఆ మద్యం కొన్నది ఏ చెట్టు కింద తాగాడు, పుట్ట కింద తాగాడా, లేకపోతే ఇతను హోటల్ దగ్గర ఆగాడా, లేదంటే టీ తాగుతా ఆగాడా, ఆ బండి రోడ్డు పక్కన పెట్టి పొదల్లోకి వెళ్ళి తాగాడా, అది ఒక్క వీడియో బయటికి రాలా, ఒక్క వీడియో. సరే, మందు తాగేటప్పుడు మందు కొన్నవాడు ఎట్లాగో మందు తాగాలిగా, మరి ఒక్క చోటైనా మాస్క్ తీయాలిగా, తీయలా, అదొకటి. మరి ఆ మాస్క్ కి మొఖమంతా బ్లడ్ అంటినప్పుడు మాస్క్ ఏంటి, మన షర్టుకు కూడా బ్లడ్ అంటింది, ఆయన బట్టలకు కూడా అంటింది. అట్లాంటిది మాస్క్ కి బ్లడ్ ఎందుకు అంటలా, కళ్ళజోడు అట్లా చక్కగా ఎట్లా పెట్టున్నారు. తర్వాత ఇవన్నీ వద్దండి, ఆ ఎక్కడైతే యాక్సిడెంట్ అయ్యి మీరు అంటున్నట్టుగా యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడని ఏదైతే స్పాట్ ఉందో ఆ నయారా పెట్రోల్ బంకు మనోజ్ అన్న చెప్పినట్టు ఆ ఒకరోజు సీసీటీవీ ఫుటేజ్ తీయండి, అసలు తెలిసిపోయింది ఏంటనేది. తర్వాత విజయవాడ రామవరప్పాడు దగ్గర ఆయన సేద తీరుతా కూర్చొని ఆ పార్కు అది ఉన్నప్పుడు ఏదైతే చెప్తున్నారో అక్కడ చుట్టూ పైన పెద్ద పెద్ద సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయండి. ఆ సీసీటీవీ కెమెరాలు ఓపెన్ చేస్తే మరి మాస్క్ తీసుకుంది ఎక్కడా కనపడలే. టీ తాగేటప్పుడు మాస్క్ తీసారా అంటున్నారు, అది బయటికి రాలా.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.